హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. మొన్ననే వెరీ రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ పోలీసులను ఉద్దేశించి మీ బట్టలు విప్పుతాను చేసి కామెంట్స్ పెద్ద వైరల్గా మారింది, సంచలనంగా మారింది. సరే, ఆ కామెంట్ గురించి మనం రా మర్చిపోయినటువంటి మరుక్షణంలోనే ఇలా విజయసాయి రెడ్డి గారు ఒక సంచలన ట్వీట్ చేశారు. లిక్కర్ స్కామ్లో రాజు కసిరెడ్డి అరెస్ట్ అయ్యి ఇప్పుడే అతను రిమాండ్కి పంపుతున్న క్రమం ఒకవైపు చూస్తూ ఉంటే, నా పేరు కనుక బయటకు వచ్చిందంటే ఇప్పటికే లిక్కర్ స్కామ్లో సగం విషయాలు చెప్పేశాను, ఇంకా సగం చెప్పాల్సి ఉంది, నేను మొత్తం నోరు విప్పడం స్టార్ట్ చేస్తే మీ బట్టలు విప్పుతానని చెప్పేసి ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికే వార్నింగ్ ఇచ్చారా అనేటువంటి చర్చ కూడా ఇప్పుడు నడుస్తూ ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి బట్టలు విప్పడానికి విజయసాయి రెడ్డి గారు సిద్ధమయ్యారా? మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు బీజేపీ సీనియర్ నాయకులు రవిచంద్ర రెడ్డి గారు. సార్ నమస్కారం.
నమస్కారం
సార్, ఏంటి విజయసాయి రెడ్డి గారి ట్వీటు సంచలనం అని చెప్పాలి. లిక్కర్ స్కామ్లో నేను విజిల్ బ్లోయర్ లాంటి వాడిని, ఇప్పుడు నన్ను ఇరికించడానికి ప్రయత్నం కనుక జరిగితే వాస్తవాలు నేను చెప్పడం మొదలు పెడతా, ఏ పైసా నాకు ముట్టలేదు, ఈ కేసులో ఎవరున్నారు, ఎంత ఏ రకంగా ఉన్నారు మొత్తం నాకు తెలుసు, సగం విషయాలు చెప్పాను, మొత్తం విషయాలు చెప్పడం మొదలు పెడితే నేను నోరు విప్పటం మొదలు పెడితే బట్టలు విప్పుతానని చెప్పి చెప్పారు. ఏంది, ఏం చెప్పబోతున్నారు?
కార్తీక్ గారు, మనం ఒక్కటి మాత్రం స్పష్టంగా అర్థం చేసుకోదగ్గ విషయం ఏంటంటే, లిక్కర్ స్కామ్ అనేది జరిగిపోయింది అని మాత్రం అర్థం చేసుకోవచ్చు.
అదే అది క్లియర్.
స్కామ్ అనేది జరిగిందనేది పూర్తిగా నిర్ధారించేశారు సాయిరెడ్డి గారు.
అవును,
తర్వాత విచారణ సంస్థల దగ్గర ఉన్న ఎవిడెన్స్లు, మరి అనేక కోణాల్లో ఏదైతే ఈ స్కామ్కి సంబంధించి సిట్టు చాలా పకడ్బందీగా మొదట సిఐడితో మొదలైంది, సిట్టు దాకా వచ్చి సిట్టు ఈరోజు వేగంగా విచారణ చేస్తుంది అనేది మనకు తెలుసు. దాంతోపాటు లావు కృష్ణదేవరాయలు గారు కేంద్ర హోంశాఖ మంత్రి అయిన అమిత్ షా గారికి కూడా ఎవిడెన్స్లన్నీ సబ్మిట్ చేస్తున్నారు.
డాక్యుమెంటెడ్ ఎవిడెన్స్ ఇచ్చారు. అవును,
ఈడీని సిబిఐని ఆహ్వానించాలనేది తెలుగుదేశం పార్టీ తరపున ఫ్లోర్ లీడర్గా ఉన్న లావు కృష్ణదేవరాయలు గారి రిక్వెస్ట్ ఏదైతే ఉందో కేంద్ర హోంశాఖ దగ్గర ఉన్నట్టు కనపడుతుంది. మరి ఇంత సీరియస్ స్కామ్ అంశం ఏదైతే ఉందో, స్కామ్ అనేది ఏదైతే ఉంటే చాలా పెద్ద స్కామ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే తొంభై తొమ్మిది వేల కోట్లు, దాదాపు తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్లు టర్నోవర్ ఐదు సంవత్సరాల్లో ఈ మద్యం ద్వారా కలెక్ట్ అయిన సొమ్ము అనేది లెక్కల ప్రకారం వచ్చింది.
అది అది దాంట్లో మళ్ళీ కేవలం క్యాష్ రేసు ఆరు వందల డెబ్బై కోట్లే.
దాంతోపాటు దాంతోపాటు ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు మాత్రమే ఆన్లైన్ పేమెంట్స్, డిజిటల్ పేమెంట్స్.
అవును అవును అవును
అంటే తొంభై ఎనిమిది వేల కోట్లకు పైగా ఏదైతే క్యాష్ ట్రాన్సాక్షన్ జరిగిందో ఇక్కడే లోపాయికారైన అంశం ఉంది. ఎవరైనా తర్కంతో ఆలోచిస్తే, నా ప్లేస్లో నేనే కాదు మీరైనా ఎవరైనా సామాన్యుడైనా తొంభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు క్యాష్ కలెక్ట్ చేయగలిగారంటే డిజిటల్ పేమెంట్స్ ఉన్న రోజుల్లో కొబ్బరి బండానికి, ఒక ఎండు చేపలు అమ్మేవారికి, ఒక ఫ్రూట్ మార్కెట్కి, ఒక కో చాయ్ షాప్లో పది రూపాయలకి, ఆఖరికి సులభ శౌచాలయ దగ్గర ఐదు రూపాయలకు కూడా ఫోన్పే లాంటి డిజిటల్ పేమెంట్స్ వాడుతున్నారు.
అక్కడ కింద చాయ్ షాప్ సార్. అవును అవును.
మరి మందు అనేది బలహీనత.
అవును.
ఆ బలహీనత కోసం, ఆ క్వార్టర్ బాటిల్ కోసం, మరి దేనికోసం వచ్చినప్పుడు నువ్వు డబ్బు ఇస్తేనే ఇస్తాం, డిజిటల్ పేమెంట్స్ చెల్లదని చెప్పకపోతే అంత డబ్బు ఎలా కలెక్ట్ అయింది?
అవును.
పాయింట్ నెంబర్ వన్, అంత డబ్బు కలెక్ట్ చేయడానికి సంకల్పించింది ఎవరు? అసలు డిజిటల్ పేమెంట్స్ వద్దు, క్యాష్ ఇస్తేనే మందు అమ్మండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది ఎవరు?
ఎవరు?
ముఖ్యంగా ఎండి గారి ద్వారానే మందు ప్రొక్యూర్మెంట్ జరగాలి, సంబంధిత శాఖ మంత్రిగా ఉన్నప్పటికీ, లేకపోతే beverages corporation M D ద్వారానే జరగాలి, ఆయన సిగ్నేచర్ అవసరం అవుతుంది ప్రొక్యూర్మెంట్కి.
అంటే beverage corporation M D
దానికి సబ్సిక్వెంట్గా మినిస్టర్ సెక్రటరీ కానీ మినిస్టర్ గారు కూడా ఆమోదించాలి, హై లెవెల్ వరకు కూడా అది పోవాల్సి వస్తుంది. కానీ మెయిన్ ఇక్కడ ఎండి గారి పాత్ర చాలా కీలకం. అదేవిధంగా రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు షాపులకి కుదించారు. గతంలో నాలుగు వేల మూడు వందల ఎనభై షాపుల్ని రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు షాపులు, ఇవన్నీ గవర్నమెంట్ షాపులు కదా.
రెండు వేల అవును.
వీటన్నిటికీ ఉద్యోగస్తులను నియమించింది ఎవరు, ఎవరి ద్వారా?
అవును.
సింపుల్, ఎండి గారి ద్వారా. అవుట్సోర్సింగ్ లేదా కాంట్రాక్ట్ పద్ధతిలో, దానికి ఏం రిటర్న్ టెస్ట్ లేవు, ఏం లేవు. ఎమర్జెన్సీ కింద ఒక పాలసీ ఏర్పడినప్పుడు పెట్టారు. ఆ పెట్టిన వాళ్ళందరినీ కూడా ఎండి గారి ద్వారా పెట్టినప్పుడు మన ఎండి గారు ఆదేశించారా, మంత్రి గారు ఆదేశించారా, లేకపోతే అందరు కలిసి సిండికేట్గా అయ్యి ఆలోచించారా? క్యాష్ ఇస్తేనే మీ బలహీనతకు సంబంధించిన మందు అమ్ముతాం, లేకపోతే అమ్మమని ఆదేశించిన దాంట్లోనే లోపాయికారి వ్యవహారం ఉంది. ఆదేశించకుంటే అంత క్యాష్ ట్రాన్సాక్షన్ వచ్చే అవకాశమే లేదు. దీంట్లో ఏ విచారణ సంస్థ రేపు వచ్చినా అది సిబిఐ అయినా ఈడీ అయినా గొంతు పట్టుకుంటుంది.
ఇంకోటి కూడా సార్, ఈ
గొంతు పట్టుకుంటుందని భయపడకుండా తొంభై ఎనిమిది వేల కోట్లకు పైగా క్యాష్ కలెక్ట్ చేశారంటే ఇది ఒక సంచలనం, తెగింపు.
ఎస్ అవును, దేశంలోనే ఎక్కడా జరగదు ఇది.
నిజంగా చెప్పాలంటే తెగింపు కూడా కాదు, బరి తెగింపు.
కరెక్ట్ కరెక్ట్ what
ఎవరు ఏమన్నా అనుకొని క్యాష్ మాత్రమే తీసుకోండి అంటే ఇక్కడ ఇంకో అంశం చర్చకు వస్తుంది. ముఖ్యంగా లోకల్ బ్రాండ్స్ ఏవి ఏవైతే ఉన్నాయో, లోకల్ సోప్ లాగో లోకల్ ప్రోడక్ట్కి ఎప్పుడు కూడా వాల్యూ బ్రాండెడ్ ప్రోడక్ట్తో చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అవును.
ఓ పది రూపాయల లోకల్ సబ్బుని అరవై రూపాయల లక్స్ సబ్బు లాంటి సోప్తోని కంపేర్ చేసి రేట్లు నిర్ధారించింది ఎవరు?
అవును, ఇంకా అంతకన్నా ఎక్కువ.
మళ్ళీ ఇక్కడ రేట్లు ఇక్కడ రేట్లు నిర్ధారించింది ఎవరు? ఇక్కడ ఈ విషయం తెలాలి. ఒక కమిటీనా, మళ్ళీ ఉత్త ఎండీనా, లేకపోతే సంబంధిత శాఖకు సంబంధించి ఎవరు ఏ ప్రామాణికాలను అనుసరించి రేట్లు పెంచారు?
కరెక్ట్.
పెంచితే చీప్గా సంబ అంటే అంటే చాలా చౌకగా తయారైందని ఎందుకు ఇంత రేట్ పెంచారు?
ఎస్
అటు నుంచి వచ్చిన సమాధానం ఏంటంటే, ప్రభుత్వం నుంచి మందు అలవాటు మాన్పించాలని బ్రాండ్లు అవైలబుల్ లేకుండా చేసాం. గతంలో నేనే చెప్పాను చాలా అమాయకంగా. మరి మందు అలవాటు మాన్పించాలని రేట్లు కూడా పెంచామన్నారు. రేట్లు పెంచారు. పది రూపాయలది అరవై రూపాయలకి తీసుకెళ్ళినా, అరవై రూపాయలది మూడు వందలకు తీసుకున్నా రేట్లు అయితే బ్రాండెడ్ వాటితో సమానంగా పెంచారు. ఆ పెంచిన సొమ్ముకు సంబంధించి ప్రొక్యూర్ చేసిన లిక్కర్ ఏదైతే ఉందో దానికి నగదు లావాదేవీలు చెల్లించారా? ఎందుకంటే మీరు నగదు తీసుకున్నారు, ఆ నగదు లావాదేవీల ద్వారా చెల్లించారా లేకపోతే ఆన్లైన్ పేమెంట్తో ఆ కంపెనీలకు చెల్లించారా అనేది తేలాల్సిన అంశం. ఇది ప్రధానమైన అంశం. దాంతోపాటు లిక్కర్ పాలసీ గురించి డిస్కషన్ విజయసాయి రెడ్డి గారు ఇచ్చిన సాక్ష్యం ప్రకారం ఆయన ఇంట్లో జర్నలిస్ట్ కాలనీ జూబ్లీ హిల్స్లో ఒకసారి, రెండవసారి తాడేపల్లిలో ఆయన నివాసంలో సమావేశాలు జరిగిన మాట వాస్తవం అని చెప్పారు.
సార్ ఇక్కడ ఒక మాట ఇక్కడ ఒక మాట యాక్చువల్గా ఎక్సైజ్ శాఖ మంత్రి నివాసంలో మీటింగ్ జరిగిందంటే అది వేరు, లేదు ఎక్సైజ్ శాఖ కమిషనర్ దగ్గర మీటింగ్ జరిగింది, వాళ్ళ ఆఫీసులో మీటింగ్ జరిగిందంటే అది వేరు. కానీ వీళ్ళు వీళ్ళింట్లో మీటింగ్ జరగటం సార్ ఎక్సైజ్ పాలసీలకు సంబంధించి. రెండోది, ఈ మీటింగ్లో పాల్గొంది ఎవరు? ఎంపీ మిథున్ రెడ్డి, ఎంపీ విజయసాయి రెడ్డి. వీళ్ళు ఎంపీలు కదా, వీళ్ళకి రాష్ట్ర ప్రభుత్వ పాలసీలతో ఏంటి సంబంధం?
నేను ఒక విషయం చెప్తాను. ఇప్పుడు ఫ్లోర్ లీడర్గా లోక్సభకి మిథున్ రెడ్డి గారు ఉన్నారు, రాజ్యసభ ఫ్లోర్ లీడర్గా ఉమ్మడి ఫ్లోర్ లీడర్గా విజయసాయి రెడ్డి గారు ఉన్నారు.
అవును. అవును.
అంటే పార్టీకి సంబంధించి కీలకమైన పదవుల్లో ఉన్నారని అనుకుందాం, కొంతసేపు అనుకుందాం.
అవును.
బెవరేజెస్ కార్పొరేషన్ ఎండి ఉన్నారు, సంబంధిత శాఖ కార్యకర్త కార్యదర్శి సత్యప్రసాద్ గారు ఉన్నారు అనుకుందాం.
అవును, ఉన్నారు.
మరి బెవరేజెస్కి సంబంధించి ఏ సంబంధం లేని వెండర్గా ఉండాల్సిన సజ్జల శ్రీధర్ రెడ్డి ఎందుకు పాల్గొన్నాడు?
Yes, correct.
మరి సజ్జల శ్రీధర్ రెడ్డి వెండర్ సైడ్ కదా, అతన్ని కూర్చోబెట్టుకుని పాలసీ డిస్కషన్ ఎందుకు చేశారు?
అవును, అవును.
దాంతోపాటు IT సలహాదారుగా ఉన్న రాజకసి రెడ్డిని ఎందుకు కూర్చోబెట్టుకున్నారు?
అవును.
మరి ఇక్కడ లోపాయికారి వ్యవహారం జరిగిందని చెప్పి విజయసాయి రెడ్డి గారు చెప్పిన దాన్ని సాక్ష్యంగా తీసుకున్నట్టయితే ఖచ్చితంగా వైలేషన్స్ వైలేషన్స్ వితౌట్ ఎనీ మొహమాటం వైలేషన్స్ జరిగాయి అనేది స్పష్టం.
ఒకటికి వన్ శాతం జరిగాయి.
దాంతోపాటు ఇంకొక మాట కూడా చెప్పారు ఆయన. సిట్ అడిగిన దాంట్లో అక్కడ కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ లేకపోతే ధనంజయ రెడ్డి గారు కానీ ఉన్నట్టు మాకు సమాచారం, ఎంతవరకు నిజం అంటే ఆయన ఒక మాట చెప్పొచ్చారు, అలా పాల్గొనలేదు కానీ నేను గుర్తు తెచ్చుకొని చెప్తాను వచ్చారు. ఇక్కడ చాలా అండర్లైన్ ఇది.
<laughs> దా దాంట్లోనే ఏదో ఉంది.
అంటే అంటే గుర్తు తెచ్చుకున్న తర్వాత చెప్తే ఒకరు ఓఎస్డి టు సీఎం, ఒకరు స్పెషల్ సెక్రటరీ టు సీఎం, అన్నీ తానే చేసిన వ్యక్తులు వాళ్ళు.
అవును, అవును.
మరి వాళ్ళిద్దరి పేర్లని సిట్ ఎందుకు అడిగింది? అడిగినప్పుడు స్పష్టంగా డెనీ చేయకుండా, డెనీ చేసినప్పుడు సగం డెనీ చేసి సగం ఆపర్చునిటీ నేను గుర్తు చేసుకొని చెప్తానని చెప్పాడంటే ఇది ఎంత పెద్ద స్కామ్ కిందకు మారే అవకాశం ఉంది, ఎన్ని సంచలనాలకు దారితీసే అవకాశం ఉంది అనేది మీరు ఆలోచించండి.
<laughs> ఓకే.
దాంతోపాటు సంబంధిత శాఖ మంత్రికి సిట్టు ఇంకా నోటీస్ ఇవ్వకపోవటం, మీ శాఖలో ఇంత అవినీతి జరిగిందన్న ఆరోపణల మీద మేము దర్యాప్తు చేస్తున్నాం, మరి దర్యాప్తు చేస్తున్న దానికి సంబంధించి మీరు వివరణ ఇవ్వాలి, మీకు తెలిసిన సమాచారాన్ని మాతో పంచుకోండి అని చెప్పి ఖచ్చితంగా నోటీస్ ఇవ్వాల్సిన అవసరం ఉంది ఉంది నూటికి నూరు శాతం. ఎందుకంటే ఆయన ప్రమేయం లేకుండా బైపాస్లో ఎవరైనా డీల్ చేసినా ఆ విషయాన్ని ఆయన కానీ నిర్ధారిస్తే ఇది పెద్ద క్రైమ్ అవుతుంది. దాంతోపాటు మద్య నియంత్రణ కమిటీకి ఒక చైర్మన్ ఉండేవారు, ఆయన పేరు లక్ష్మణ్ రెడ్డి గారు. లక్ష్మణ్ రెడ్డి గారు సబ్సిక్వెంట్గా టీడీపీలోకి వెళ్ళారు, తర్వాత ఇప్పుడు సపరేట్గా జనచైతన్య వేదిక నడుపుతున్నారు.
అవును అవును
కానీ ఆయన మద్య నిషేధ కమిటీకి మద్య నియంత్రణ మద్య నియంత్రణ కమిటీ చైర్మన్గా మూడు సంవత్సరాలు పనిచేశారు.
మద్యపాన నిషేధ కమిటీ. అవును.
ఆయన్ని కూడా విచారణకు పిలిచి ఆయనకు తెలిసిన నిజాలు కూడా రికార్డ్ చేయాల్సిన అవసరం ఉంది. కరెక్ట్గా బిగిస్తే మద్య నియంత్రణ చైర్మన్ని, ఎక్సైజ్ శాఖ మంత్రిని పిలిచి, ఈ రోజున విజయసాయిరెడ్డి గారు చెప్తున్నట్టు నా పేరుని అలా ఇలా తిప్పి వాడి బయటపడదామని చూస్తున్నారు, ఎవరైతే కావాలని దొరికిపోయినట్టు నటిస్తున్నారో, కావాలని సగం సగం నిజాలు చెప్తున్నారో, సగం సగం మాత్రమే బట్టలు ఇప్పారు, నేను అవసరమైతే వాళ్ళ బట్టలు మొత్తం ఇప్పేస్తా, ఈ స్కామ్కు సంబంధించి సంపూర్ణ సమాచారం విచారణ సంస్థ ముందు బయట పెట్టేందుకు సిద్ధంగా ఉన్నాను అంటే ఇది ఆగే వ్యవహారం కాదు. ఇది ఖచ్చితంగా కూడా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కార్తిక్ గారు
సార్ ఇది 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 ఒక మాట ఇది ఒక ఒక మాట ఒక మాట ఒక మాట ఒక మాట విజయసాయి రెడ్డి గారు స్ట్రైట్గా వార్నింగ్ ఎవరికి వదలుచుకున్నారు? బిగ్ బాస్కేనా?
కార్తిక్ గారు కార్తిక్ గారు నేను ఒక మాట చెప్తా.
చెప్పండి.
ప్రతి ఒక్కరు కూడా కోరుకునే సంచలనం కోసం జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పాలి, లేదా నాలాంటోడైనా ఇంకోడైనా జగన్మోహన్ రెడ్డి గారు మనం చెప్తే కిక్ రాదండి. విచారణ సంస్థలు నిర్ధారించుకుంటే కిక్ వస్తుంది.
అవును.
ఇప్పుడు మనము ఒకటో క్లాస్ చదివే రోజే ఇంజనీరింగ్ గురించి ఆలోచించకూడదండి. మెట్లు ఎక్కుతున్నారు, మెట్లు ఎక్కడి దాకా పోతాయి, ఎక్కడి దాకా నేననేది ఇప్పుడు
నేను నేను అనేది విజయసాయి రెడ్డి ఇచ్చిన వార్నింగ్ ఎవరికని, విజయసాయి రెడ్డి ఇచ్చిన వార్నింగ్ ఎవరికి అని.
అందరికీ ఎవరైతే మద్యం స్కామ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళు భుజాలు తడుముకోవాలి, మనం వీపు పగులుతుందేమో అని భయపడతారు. ఎందుకంటే ఎంత తెగింపు ఉన్నా పట్టుబడే వరకు ఆ నొప్పి తెలియదు, పట్టుబడ్డప్పుడు నొప్పే కదా.
అవును, ఖచ్చితంగా నొప్పే, ఎవరికైనా నొప్పే.
ఏమండి, ఈ కేసు ఎంత తీవ్రమైందంటే దీంట్లో కానీ కన్విక్ట్ అయితే రెండు సంవత్సరాలకైనా పైన కానీ శిక్ష పడితే తర్వాత ఏడు సంవత్సరాలు రాజకీయాలకు పనికిరారు కదా, మరి డిస్క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుంది కదా.
అవును అవును.
సరైన సాక్ష్యాలు ఎస్టాబ్లిష్ చేయడానికి సిట్టు ప్రయత్నిస్తున్నట్టు కనపడుతుంది. రేపు సిట్టు మరి సీఎంగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా సిబిఐ ఇంటర్వెన్షన్ అర్జెంట్లీ నీడెడ్ అని ఒక్క లేఖ రాస్తే సిబిఐ వస్తుంది.
ఎస్
సీఎం గారు రిక్వెస్ట్ చేసి ఈడీని ఇన్వైట్ చేసి దానికి సబ్సిక్వెంట్గా ఒక రిపోర్ట్ని ఆయన ఆథెంటికేట్గా సిట్ నుంచి వచ్చిన దాన్ని మీరు పరిశీలించి వెంటనే ఈడీని రంగంలోకి దింపమని అమిత్ షా గారికి రాస్తే ఆయన వెంటనే కూడా పంపొచ్చు.
అవును.
ఎవరైనా పెద్ద తలకాయలైనా చిన్న తలకాయలైనా ఏ తలకాయలైనా రాజకీయ నేపథ్యం ఉన్నవాళ్ళు కానీ ఇరుక్కుంటే, వాళ్ళు కానీ కన్విక్ట్ అయితే రెండు సంవత్సరాల పాటు జైలు శిక్షకి మించి పడితే ఖచ్చితంగా కూడా దాని తర్వాత శిక్షాకాలం తర్వాత ఏడు సంవత్సరాలు పనికిరారండి రాజకీయానికి.
అవును.
మరి తొమ్మిది సంవత్సరాల పాటు ఎవరైనా రాజకీయానికి పనికిరాకపోతే తొమ్మిది సంవత్సరాల తర్వాత ఎవరి ఉనికి ఏంటి, ఎవరి ఉనికి ఏంటి?
ఇక అప్- అప్పుడు అప్- అప్పుడు ఇక రాజకీయ లైఫ్ ఉండదు. అవును అవును.
అందుకని మద్యం స్కామ్ అనేది పెద్ద మాయని మచ్చగా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో నిలిచే అవకాశం ఉంది. నాకు తెలిసి దేశంలో బహుశా ఇంత తెగింపు బరి తెగింపు ధోరణితో దాదాపు లక్ష కోట్ల రూపాయలు క్యాష్ కలెక్ట్ చేసిన ఏ ఒక్క బిజినెస్ కూడా లేదని నా ఉద్దేశం.
అరే ఒక సమాచారం మాత్రం చాలా క్లియర్గా ఉంటుంది సార్.
ఖచ్చితంగా
ఈ లిక్కర్ స్కామ్ కావచ్చు, లేదు రఘురామకృష్ణరాజు గారి కేసు కావచ్చు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ వరకు వెళ్తుంది అని చెప్పేసి ఆయన కూడా డిసైడ్ అయి ఉన్నారు. నేషనల్ ఇంటర్నేషనల్ బ్రాండ్స్ పక్కన పెట్టేసి లోకల్ మద్యాన్ని అమ్మి కేవలం లోకల్ మద్యం మాత్రం అవైలబిలిటీలో పెట్టి ఏ మద్యాన్ని దాపిచ్చారు ప్రజల చేత?
అసలు లో ఇప్పుడు ఆ లోకల్ మద్యం ఎవరు తయారు చేశారు, ఏ డిస్టిలరీస్ అవి?
ఎస్.
నేను చెప్పిన లోతుగా ఆలోచిస్తే అసలైన సబ్జెక్ట్ మీద మాత్రమే డిబేట్ జరిగితే చాలా పిన్ పాయింట్గా తెలిసిపోతుంది అందరికీ. ముఖ్యంగా ఆ డిస్టిలరీస్ ఎవరివి, ఏ డిస్టిలరీస్ అయితే మేము పెట్టుకుంటున్నామో వాటికి నేను లోన్ కూడా వంద కోట్లు ఇప్పించాను అన్నారు సాయిరెడ్డి గారు.
అవును.
ఎంత ధైర్యంగా చెప్పారు.
ఉమ్.
మరి దాంట్లో అరవై కోట్లు ఒక సంస్థకి, నలభై కోట్లు ఒక సంస్థకి ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ లెక్కన ఇప్పించాను.
అవును.
దాంట్లో నలభై కోట్ల రూపాయలు అసలు చెల్లించారు, వడ్డీ చెల్లించలేదు. అరవై కోట్ల రూపాయలకి వడ్డీ చెల్లించారు, అసలు చెల్లించలేదని కూడా చెప్పారు.
ఉమ్.
నన్ను దెబ్బేశారు, మోసం చేశారని కూడా చెప్పారు. జరగాల్సిన చర్చ అంతా కూడా ఆ వంద కోట్ల గురించి కాదు. ఆ వంద కోట్లు ఎందుకు ఇప్పించారు, అసలు ఏమి మామూలుగా ఎందుకు తీసుకున్నారు, అక్కడ వెండర్గా ఉండాల్సిన సజ్జల శ్రీధర్ రెడ్డి ఎందుకున్నాడు, అసలు చర్చలో ఉండాల్సిన మినిస్టర్ గారిని ఎందుకు బైపాస్ చేశారు, ఆయన్ని ఎందుకు ఇన్వాల్వ్ చేయలేదు, మద్య నియంత్రణ చైర్మన్ని ఎందుకు కూర్చోబెట్టుకోలేదు, ఇవి చర్చ జరగాల్సింది.
అవును. ఓకే. కమిషనర్ గారిని, మంత్రి గారిని. అవును.
కరెక్ట్గా కానీ దర్యాప్తు జరిగి ఎటువంటి మొహమాటాలకు పోకపోతే రాజకీయాల్లో పెను సంచలనాలు అనేవి ఖచ్చితంగా ఏర్పడతాయి.
Thank you sir.